అసలు వంకాయ మీద మీరు నమ్మరు, సొసైటీలో ఎంత ప్రోపగండా తెలుసా? వంకాయ వాతం, లేదా వంకాయ తింటే ఏదో ఒకటి వచ్చేస్తుందన్న దాంట్లో నల్ల వంకాయ అయితే సపరేట్ రోగాలు, తెల్ల వంకాయ అయితే సపరేట్ రోగాలు. అసలు వంకాయ వద్దండి బాబు, వంకాయ వస్తే నాకు తలనొప్పి వస్తుంది ఒకడు, నాకు వాతం చేసేస్తున్నా కూడా, వేడి చేస్తుంది ఒకడు, రకరకాలుగా ఉంది.
అసలు వేడంటే ఏంటో ఎవరికీ తెలియదు.
ఆ!
వేడంటే ఏం లేదమ్మా, ఏంటో చెప్పనా, వీడే నాన్ వెజ్ తింటాడు, ఆ తర్వాత నీళ్లు తాగడాడు, ఆ బాత్రూమ్కి వెళ్తే పాస్ పచ్చగా వేడిగా వస్తూ ఉంటాయి.
ఆ!
దానికి కారణం వీడు డిహైడ్రేట్ అవటం.
అదే.
వీడంటాడు నాకు వంకాయ తిని బట్టి వేడి.
అవును.
కొన్ని ఉంటాయి కాంబినేషన్ ఇంకా నవ్వు వస్తాయి.
సార్ నిజానికి నిజంగా అసలు వంకాయ అంత హామ్ హామా సార్? ఆ!
లేదమ్మా, అసలు ఆ వంకాయ అని ఏంటమ్మా, కోసి కారం పెట్టేవాళ్ళు కోసి వంకాయ పెట్టాలి ఒక్కొక్కడికి.
<laughs>
వంకాయ హామేంటి అడి పెండకుడు
<laughs>
కాదు. ఇప్పుడు ఆడు ఎవడో ఒకడు చచ్చిపోయాడు రోజు, సడన్గా పని చేసుకుంటే చచ్చిపోయాడు, ఆడి హార్ట్ అటాక్ చచ్చిపోయాడు. వీడికి అర్థం కాల, జనం అంతా కూర్చున్నారు.
అవును.
ఏంటమ్మా ఏం పెట్టేవాళ్ళ?
హ్మ్.
అంతా మధ్యాహ్నం అండి మీ అన్నయ్య గారు కోడిగుడ్డు ఆమ్లెట్ అడిగాడండి, అది నన్ను పొట్లకాయ వేసి తిన్నారండి.
ఆ! ఆ!
అరే ఎవడో పొట్లకాయ కోడిగుడ్డు తినమాకంట. వచ్చేసింది సైన్స్, సైన్స్ పుట్టించేశారు.
అవును. అవును.
ఈ
ఎగ్గు, టమాటా తినకూడదని ఎన్ని కొన్ని సంవత్సరాల పాటు చెప్పారు సార్.
కాదమ్మా, ఇది ఇదే కారణం.
ఆ! ఆ!
ఇది ఏంట్రా అంటే అది చేయదు.
అవును.
ఇంతకుముందు ఇంకా నయం, ఆడి సినిమాకి వెళ్ళాడంటే ఎవడో సినిమాలు చూడమాకంటారు అన్నట్టు ఉంటుంది. ఇది ఎంత పనికిమాలిన సిద్ధాంతాలు వీళ్ళంతా.
ట్రూ. సార్. నిన్న ఒక వీడియో చూశాను సార్. అల్యూమినియం కుక్కర్లు వాడొద్దు, అల్యూమినియం దోస ప్యాన్లు, నాన్ స్టిక్ ప్యాన్స్ వాడొద్దు అని. ఓకే. అది రోజు అరుగు ఏమండి?
ఇంకేం ఆడాలి, ఇంకేం ఆడాలి?
<laughs> ఇప్పుడు సార్ కుక్కర్‌లో మనం డైరెక్ట్‌గా రైస్ పెట్టం కదా! ఇన్ జనరల్లీ పెట్టం.
అవును, పెట్టం పెట్టం.
కొంతమంది వాడుతూ ఉంటారు.
అవును
అందులో మళ్ళీ మనం ఏ గిన్నో లేకపోతే స్టెయిన్‌లెస్ స్టీల్ ఇంకేదో పెడతాం.
అవును
అల్యూమినియంలో గిన్నెల్లో వండడం అనేది మీలాంటి కొంతమంది పెద్దవాళ్ళు చెప్పడం వల్ల చాలా వరకు తగ్గించారు జనాలు.
అవును.
కానీ ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ల వల్ల రోజు వాడడం, ఆ పైనున్న కోటు కొం కొంచెం కొంచెం కడుపులోకి వెళ్ళిపోతుందండి.
టెఫ్లాన్ కోట్ ఏమవుతుంది
మీరు వాడొద్దు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం సార్?
ఖచ్చితంగా అంటే ఒకటమ్మా, అలా చూసుకుంటే ఏది మంచిది కాదు.
హ్మ్. ఆ!
నువ్వు ఆల్టర్నేటివ్ సజెస్ట్ చేయగలగాలి కదా.
ఇప్పుడు మరి ఐరన్ వాడామనుకోండి. అ అది కూడా అది అది తుప్పు పడుతుంది.
ఐరన్ అట్లా వాడతాం, తుప్పు వెళ్ళిపోతాం, తుప్పే.
ప్లస్ రోజు కొంచెం కొంచెంగా అది కూడా అరుగుతుంది.
అవును,
అరగకుండా మరి అది వెళ్ళొచ్చా కడుపులోకి?
ఏదమ్మా వెళ్ళకూడదమ్మా, అది అంతకంటే హాని.
ఐరన్ వెళ్ళొచ్చా కడుపులోకి? మరి?
అంటే ఇదేనమ్మా మన దగ్గర ఏంటంటే సొల్యూషన్, ఇది బ్యాడ్ చెబుతాం కానీ సొల్యూషన్ ఉండదు. ఇప్పుడు నేను నా diet ఎందుకు సక్సెస్ అయింది తెలుసమ్మా, నేను జస్ట్ విమర్శలు చేసి ఊరుకోలే.
సార్. హ్మ్.
నేను ఆ రిఫండ్ ఆయిల్ బ్యాడ్ అని ధ్వజమెత్తాను అనుకో, ఏది మంచిదో చెప్పా, ఏది మంచిదో చెప్పా.
హ్మ్. దానికి ఆల్టర్‌నేట్ మీరు చెప్పారు. అవును.
ఉప్పు బ్యాడ్ అన్న, ఏ ఉప్పు బ్యాడ్ మంచిదో చెప్పా.
హ్మ్.
కారంలో పురుగు మందులు కొడుతున్నారన్న దానికి ఆల్టర్నేటివ్ చెప్పా. పాలు పాలు గురించి తెలుసు కదా ఎంత చెత్త.
అవును.
పట్నంలో ఇప్పుడు హైదరాబాద్ ఉంది ఒక్క గేదె లేదు, పల్లెటూరులో చేసే ఒప్పుకున్నాడు లేడు ఎవడు.
అసలు చాలా.
ఆడికి ఆడి బాత్రూమ్ కూడా బయటకు వెళ్ళలేకపోతున్నాడని కొడుకులు సంపాదించిన తర్వాత ఇంట్లో కట్టించారు బెడ్రూమ్ దానికి. ఆడి బయటికి వెళ్ళి ఓపిక కూడా లేదు, ఆడి గేదెల మళ్ళీ వ్యవస్థే లేదు. మరి పాలు ఇన్ని లక్షల లీటర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన బుర్రా బుద్ధి పెట్టి ఆలోచించాలి కదా.
అవును.
అంటే ఏమైందంటే ప్రభుత్వాలు కూడా ఇటు ఏం చేయలేకపోతున్నాయమ్మా, ఈ వ్యవస్థలో భాగం అయిపోయినాయి. అంటే లేకపోతే ఇంతమంది సప్లై అందంటారు కొంతమంది. రామకృష్ణ గారు మీరు అట్ట అన్నారు అనుకోండి, ఇంతమందికి అందరు ఎందుకురా పాలు గీత గీత కోసం ఇచ్చింది, నీకు ఇచ్చిన వేరే ఉన్నాయి కదా, ధాన్యాలు ఉన్నాయి కదా, అసలు పాలు ఎందుకు తాగాలి నువ్వు?
అవును.
ఏదో రుచి కోసం కాఫీ అన్నావా కొద్దిగా వరకు ఓకే, రుచి కోసం అది మేలు చేస్తాను నమ్మదు అంతవరకు ఓకే.
హ్మ్. అవును. అవును.
కానీ లోటాలు లోటాలు దాకా బలం అనుకుని ఏం చేసాము? అసలు ఈ పాలు తాగటం వల్ల చాలా అనర్థాలు జరిగినాయి.
అవును.
ఇవాళ నువ్వు గమనించారో లేదో, ఈ పాలు తాగిన వాళ్ళందరికీ మేళ్ళు కూడా బ్రెస్ట్లు పెద్ద సైజు రావటం ఆడాళ్ళలాగా, అలా ఆడాళ్ళకు కూడా ఓవర్ సైజు బ్రెస్ట్ రావటం, చాలా ఆడ్గా ఉండటం, ఇవన్నీ చాలా ఇష్యూస్ దారితీసినాయమ్మా. ఎందుకంటే యానిమల్స్కి ఉండే పాల కంపోజిషన్ వేరు, హ్యూమన్కి ఉండేది వేరు.
అవును.
Even animal to animal different కదా.
correct. అవును.
After all human is an animal. అంటే అందుకని చాలా తేడా వస్తుంది.
అవును.
పాల్ milk products, milk not for human, but milk products are okay.
Correct.
ఎందుకంటే ఫర్మెంటేషన్ చేసి దాని నుంచి బయట తెస్తున్నాం. నెయ్యి ఎంత అద్భుతమైంది ప్రపంచంలో, కానీ దానికి పాలకి ఏ విధమైన ప్రాపర్టీస్ కలవు.
అవును. అవును.
అసలు దాని fat properties fully saturated fat ఇది ఇది చాలా ప్రాపర్టీస్ ఉంటాయి, వేరే డిఫరెంట్ భిన్నంగా ఉంటాయి.
అవును. కరెక్ట్.
సో సొసైటీలో ఉండే నేను చిన్నాటి మీద కాన్సన్ట్రేట్ చేశానమ్మా.
హ్మ్.
ప్లస్ నేను నిలబడ్డా. ఇప్పుడు మిగతా వాళ్ళకి నాకు తేడా ఏంటంటే, మిగిలిన ఎవరి నెంబర్ మీరు పట్టుకుని ఆడితే వ్యక్తిగతంగా మాట్లాడలేరు.
అవును.
ఇప్పుడు మీరు వేస్తున్నా కూడా కింద స్క్రోల్లో నా నెంబర్ వేయండి డిస్ప్లేలో, నాతో వాట్సాప్ పెట్టచ్చు, నన్ను డైరెక్ట్ కలవచ్చు, నాయో సెంటర్ నా అపాయింట్మెంట్ తీసి కలవచ్చు, అన్నీ నన్ను ఎవరైనా ఫ్రీగా కలవచ్చు, అన్నీ చేయొచ్చు.
సార్. తప్పకుండా.
నేను అందుబాటులో ఉంటాను కదా మీరు ఏదైనా చెప్పడానికి.
ట్రూ.
ఇంతకుముందు చెప్పిన వాళ్ళు ఎవరు కూడా అలా అందుబాటులో లేరమ్మా.
అదే సార్. ఇప్పుడు నా నా డౌట్ ఏంటంటే అల్యూమినియం కుక్కర్ కుక్కర్స్‌లో స్టెయిన్‌లెస్ స్టీల్, అల్యూమినియం రెండే వస్తున్నాయి.
యా అవును
పెట్టినప్పుడు రైస్ లోపల గిన్నె పెట్టి మనం మూత పెడతాం. ఈ అల్యూమినియం కరిగిపోయి రైస్‌లోకి ఎలా వెళ్ళిపోతుందనేది నా డౌటు.
అవును వెళ్ళదమ్మా, వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు. ఆవిరి మీద ఉడకటం నువ్వు చెప్పింది చాలా మంచి పద్ధతి. మన గతంలో కుక్కర్లో అలా గిన్నె మీద గిన్నె పెట్టి ఉండేవాళ్ళు, అది మంచి పద్ధతేనమ్మా.
సార్. అవును. సార్.
కానీ నువ్వు డైరెక్ట్ వండిన కుక్కర్లో నువ్వు అన్న హాని ఉంది కానీ దీర్ఘకాలం జరుగుతున్నాయి.
యెస్. హ్మ్.
కానీ నా సలహా ఏంటంటే, ఇప్పుడు కొన్ని కాస్ట్లీ బ్రాండ్లు అనుకోవద్దు, ఎందుకంటే వంట అనేది ఒక నలభై యాభై ఏళ్ళ పని కాబట్టి.
హ్మ్. అవును.
ఈ కొన్ని జర్మన్ బ్రాండ్స్ ఉన్నాయమ్మా, ఈ విమానాలు తయారు చేసి దీన్ని తయారు చేస్తారమ్మా స్పెషల్ దీంతో.
హ్మ్. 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 అవును.
అది సైంటిఫికలీ ప్రూవ్డ్, నో హార్మ్ అని.
కరెక్ట్.
ప్లస్ దాంట్లో కుకింగ్కి పెద్ద ఆయిల్ సాల్ట్ కూడా తీసుకోదు.
హ్మ్.
ఆ పైన మూతలాగా వస్తుంది, ఏదో పేరు గుర్తులేదు కరెక్ట్గా, చాలా కాస్ట్ ఉంటాయి.
అవును సార్. అవును సార్. పదివేల రూపాయలట అప్పట్లో. ఇప్పుడు కాదు.
పదివేలు ఏంటి, లక్ష రూపాయలు లేదమ్మా, పదేళ్ళ నాడే నేను అప్పుడు మాకే రెండు లక్షల పైన అయింది.
అప్పట్లో ఒక పదేళ్ల క్రితం మాట. ఇప్పుడు చాలా పెరిగిపోయింది. అవునా?
అవి మా ముగ్గురు సరిపడా నలుగురు సరిపడా తీసుకున్నాను.
ఓకే. నేను నాలుగు గిన్నెల సెట్ సార్ అది.
ముప్పై వేలు నలభై వేలు కూడా ఉంటాయమ్మా.
నాలుగు గిన్నెల సెట్టు.
ఏఎంసీ అంటారు అనుకుంటే, ఏఎంసీ కుక్కర్ అంటే నేనే వాళ్ళ బ్రాండ్ ప్రమోట్ చేయట్లేదు, అలాంటివి ఏమైనా ఉన్నాయో చూసుకోండి, నాకు తెలియదు.
ఆ! ఏదో ఉంది మొత్తానికి. అదదే. అదదే. ఐడియా లేదు నాకు కూడా.
యా అంటే అలాంటివి అయితే సేఫ్ అమ్మా.
యాహ్! హ్మ్.
అంటే నా సలహా ఏంటంటే కొంచెం ఎఫోర్డ్ చేసుకోగలిగిన వాళ్ళు అట్లీస్ట్ దానికి వెళ్ళటం ఒకటి, లేనాళ్ళు మట్టి కుండలు లాంటి వాటిలో వండుకున్నా కూడా సన్నసగన ఇది అవుతుంది.
హ్మ్. అవును.
అంటే కుదరదు కదా ఇవాళ స్కూళ్ళు పంపి అని చేసినప్పుడు తక్కువలో మట్టి కుండ పెట్టి ఒక గంట కూర్చోవాలంటే ఇవాళ పరుగులు తీయటం కుదరదు.
అంతా కరెక్ట్.
ఇప్పుడు నీతులు చెప్పడం చాలా తేలికమ్మా.
అవును.
ఇప్పుడు నేను వచ్చి అన్ని ఆర్గానిక్ కోడిగుడ్లు ఏదైనా అంటాను అనుకోమ్మా, అది మంచిదే.
అవును.
కానీ ఆర్గానిక్ కోడిగుడ్లు ఎవడ దొరుకుతున్నాయి, ఎక్కడ దొరుకుతున్నాయి?
అంటే ఇప్పుడు కోడిగుడ్డు కూడా మనకి ఆహ్, నేచురల్ ప్రాసెస్‌లో వచ్చింది కాదు సార్ ఇప్పుడు?
ఆర్గానిక్ కోళ్ళే తినండి అంటాను. అంటే ఇప్పుడు ఫారం కోళ్ళు మంచియేనమ్మా, చెడ్డే కాదు.
ఓకే.
కొంతమంది తెలియక మాట్లాడతారు, కోళ్ళకి ఇంజక్షన్లు చేస్తున్నారు, వ్యాక్సిన్లు చేస్తున్నారు. యారా నీకు చేసుకోవట్లే నువ్వు వ్యాక్సిన్?
హ్మ్.
క్యూలో నిలబడి చేసుకున్నావు కదరా వ్యాక్సిన్లు, నీకు పనికొచ్చే కోడికి పనికిరాదా?
హ్మ్.
నీకుండే హక్కులు వేరే యానిమల్కి లేవా? పనికి మళ్ళీ ఏంటంటే పురుగు మందులు కొట్టావు, నీ కూరగాయలు పేడ వేసి పెంచుతున్నారా?
<laughs>
ఎట్లా తింటారండి నాన్ వెజిటేరియన్?
అవును. అవును.
కోడిని చంపి అంటాడు, అంటే దోమ కొట్టగానే ఇలా అంటాడు మళ్ళీ.
హ్మ్.
మరి దోమ ప్రాణి కదా, అది జావదు. కోసు తింటమంటావా? సృష్టిలోనే ఉంది అది. నువ్వు తినకపోతే ఆ కోడీలు పురుగులు తిందా అంటే పెడితే అది అని ఊరుకుంటుందా?
అవును. అవును.
శుభ్రంగా తింటుంది. సృష్టిలో అంతే.
కోడి కూడా ఒక పురుగునే తింటుంది సార్. ఆ మట్టిలో దొరికే పురుగులు.
నువ్వేం తోటకూర పెట్టి జీవం చంపట్లేదు అంటే ఏమన్నా?
హ్మ్.
నువ్వు తోటకూరను ఏం చేస్తున్నావు? పెరుగంత బ్యాక్టీరియా లేదా? అలా చూసుకుంటే అదేం లేదమ్మా.
హ్మ్.
ఇక్కడ కోడిగుడ్డుని నాన్ వెజ్ అంటారు.
హ్మ్.
నాన్ వెజ్ ఎట్లా వద్దమ్మా?
హ్మ్.
గేదె ఇచ్చే పాలు వెజిటేరియన్, గేదె మాంసం ఇది నాన్ వెజిటేరియన్, గేదె ఇచ్చే పాలు వెజిటేరియన్.
హ్మ్.
మరి కోడి నాన్ వెజిటేరియన్, మరి కోడి పెట్టే గుడ్డు ఎందుకు నాన్ వెజిటేరియన్ అవుతుంది? అది వెజిటేరియన్ అవుతుందిగా.
అవును.
గేదె ఇచ్చే పాలు లాగానే కోడి పెట్టే గుడ్డు వెజిటేరియనే కదా.
అవును.
పో అని మీరు అనొస్తే అందులో జీవం ఉంది, పాలల్లో ఉంటాయి అనొచ్చు. సరే నేను ఫారం గుడ్లు పంపిస్తా, పొదుగు చూపించండి మీరు.
<laughs>
పొదగండి, ఎన్ని రోజులు పోతే పిల్లల్ని తెస్తారు చూస్తానండి. పొదగండి, మీరు పొదుగుతారు, వేరే ఆడితే పొదుగుతారు, పొదగండి, సక్కలో వేసుకుని పొదగండి, కోడికి పిల్లలు ఆడ తెప్పిస్తారు చూస్తాను నేను.
ఆ!
మరి అందులో జీవం లేదుగా, మరి అది నాన్ వెజిటేరియన్ ఎట్ట అయింది?
అదే సార్. హ్మ్.
ఇట్ట ఈ ఆధ్యాత్మిక భావాలు.
హ్మ్.
ఏంద్రా బాబు మీ ఆధ్యాత్మిక భావాలన్నీ వేరే భజనల దగ్గర చూపించండి రా బాబు, ఫుడ్ దగ్గర ఎంత దూరతారు మీరు? పాతకాలంలో అందరూ తిన్నారు శుభ్రంగా, నాన్ వెజ్ తింటాం దగ్గర నుంచి మొత్తం తిన్నారు.
హ్మ్. అవును.
ఏం ఆయన పాతాడు చేసిన నువ్వు చేస్తావా? ఆడి ముద్దరు ముగ్గురు చేసుకున్నాడు, నువ్వు చేస్తావా?
అవును.
సీపురు కాడ తిరగేస్తుంది మీ ఆవిడ అటు చేసుకుంటే.
హ్మ్. అవును. <chuckles>
పాతాడు చేసిన నువ్వు చేస్తావా? చేయవు కదా. మరి దీని దగ్గరికి ఎందుకు కోడిగుడ్డుకి ఎందుకు పట్టేస్తుంది?
అవును.
ఏం లేదమ్మా, నాకు భావం ఉంటే అది అందరి మీద రుద్దాలని.
హ్మ్.
వాడు కూర్చుని అంటాడు ఇదే ఇట్లానే నాన్ వెజ్ తప్పు.
హ్మ్.
నేను ఉప్పు అని కూడా చెప్పనమ్మా, ఉప్పు తప్పు చేయడం నువ్వెవడురా?
సార్.
ఉప్పు అని తప్ప నువ్వెవడవే? ఈ ప్రజల ఆహారంలో ఇవాళ వందకు తొంభై ఐదు మంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తప్పు ఎలా అవుతుంది? నీ ఆకుకూరలు అంటున్నావు, ఏమైనా పురుగు మందులు పండించేయగా? వితండవాదం అమ్మ.
హ్మ్.
ఆ కోళ్ళకి ఇంజక్షన్లు చేశారు అట్టని.
హ్మ్.
మరి నాటుకోడి తినమనొచ్చు కదరా. మరి నాటుకోడికి ఇంజక్షన్ చేయరుగా, సముద్రంలో చేపలకు చేయరుగా, మరి మేకలు చేయరుగా, ఏదో దున్నపోతులుగా అటుకు చేసినప్పుడు వాటికి చేయరుగా మరి ఇంజక్షన్లు.
సార్. హ్మ్.
మరి అవి అవి కెమికల్ అట్ట వచ్చినాయి, మరి అది మంచిదేగా. నువ్వు కెమికల్ కెమికల్ బోడి వంకలు ఇవన్నీ
అదే సార్. ఇప్పుడు మనం పాలు ఆహ్, మనం కల్తీ అంటున్నాం. వెజిటబుల్స్ కల్తీ అంటున్నాం. ఎగ్స్ బయట నుంచి ఎక్కువ వచ్చేస్తున్నాయని అనుకుంటున్నాం.
ఏం కల్తీ కాదమ్మా, ఎగ్స్ కల్తీ కాదమ్మా, కల్తీ అనే అపోహ నుంచి బయట రండి అంటాను.
ఇన్ని ఓకే. రైట్. రైట్. పెస్టిసైడ్స్ వేసి లేదంటే నిలవ ఉండే నిలవ ఉండడానికి కొన్ని వేసి ప్యాకెట్ ఫుడ్స్ అని అంటున్నాం. బట్ అల్టిమేట్‌లీ మరి ప్రజా ఆరోగ్యం పరిస్థితి ఏంటి ఇప్పుడు? అలా అని పోనీ మన సొంతగా ఒక గేదె, ఒక ఆవు, ఒక కోడి అలా పెంచుకుందామన్నా it is so costly affair sir ఈ రోజుల్లో.
<laughs>
మనకంత ప్లేస్ కూడా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
లేదుగా, అసలు కుదరదు
సో మరి ఏంటి దీనికి సొల్యూషన్ ఏమంటారు మీరు?
కాదమ్మా. వీలైనంత వరకు ధాన్యాలు ఇప్పుడు పప్పు లాంటివి ఉన్నాయి, ఇప్పుడు పెసరపప్పు కందిపప్పు లాంటివి ఉన్నాయి, పప్పులు వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
డిఫరెంట్ ధాన్యాలు తీసుకుంటా ఇప్పుడు Not only rice, జొన్నలు, కొర్రలు, సజ్జలు లాంటివన్నీ డిఫరెంట్ కాంబినేషన్లు తీసుకుంటాం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జావల్లాగా నాటు బెల్లం వేసి చేసుకోవచ్చు.
హ్మ్.
జావలు చాలా ఉన్నాయమ్మా బలమైన ఆహారాలని.
హ్మ్. అవును సార్.
నట్స్ చాలా బలమైనవి అమ్మ.
హ్మ్.
ఆల్ డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్క దాంట్లో అద్భుతమైన ప్రాపర్టీస్ ఉన్నాయి.
హ్మ్.
అదే కాజు మళ్ళీ కొలెస్ట్రాల్ అంటున్నారు కదా సార్.
డ్రై ఫ్రూట్స్. కొలెస్ట్రాల్ మూలం గుండె జబ్బు వచ్చి వచ్చినాడు ఎవడన్నాడు మా ప్రపంచంలో? ఇదో చెవులో పువ్వు తప్ప. కొలెస్ట్రాల్ మూలం గుండె జబ్బులు వస్తాయమ్మా? కాల్షియం ఫ్లేక్స్ మూలం వస్తాయి గుండె జబ్బులు.
సార్.
సిటీ కాల్షియం స్కోర్ చేసుకున్నా ఇంకోటి చేసినా దొరుకుతాయి కదా అవన్నీ. కొలెస్ట్రాల్ ఎలా ఏదో అవుతుందమ్మా చెప్పండి అసలు ఇవన్నీ. అసలు పెద్ద అంతర్జాతీయ జోక్ చెప్పనా?
సార్.
ఎల్డిఎల్ హెచ్డిఎల్ బ్యాడ్ అంటారు కదా, విన్నావా?
హ్మ్.
ఏది మంచిది ఏది చెడ్డది?
ఏమో సార్, కొంతమంది ఇది అంటారు, కొంతమంది అంటారు.
ఎల్డిఎల్ నిజంగా కాదమ్మా, ఎల్డిఎల్ బ్యాడ్ అంటారు, హెచ్డిఎల్ గుడ్ అంటారు కదా.
నాకు నిజంగా తెలియదు ఆ విషయం. హా! ఆ!
నిజానికి ఆ రెండు proteins, they are not cholesterol, అసలు ఫ్యాటే కాదు.
ఓకే.
ఎల్డిఎల్ అంటే లివర్ నుంచి టిష్యూకి తీసుకెళ్లే ఒక ట్రాన్స్పోర్టర్. కొలెస్ట్రాల్ తయారు చేస్తున్న లివరు.
హ్మ్.
మన శరీరానికి కావాల్సిన రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కొలెస్ట్రాల్. అసలు కొలెస్ట్రాల్ లేనిదే సెల్ నిర్మాణం లేదమ్మా.
అవును.
కొలెస్ట్రాల్ లేనిదే హార్మోన్సే లేవు, కొలెస్ట్రాల్ లేనిదే బ్రెయిన్ లేదు, కిడ్నీ లేదు, ఆర్గాన్సే లేవు. ఆ కొలెస్ట్రాల్ బ్యాడ్ ఎలా అవుతుందమ్మా?
హ్మ్.
మన శరీరానికి కావాల్సిన రిక్వైర్మెంట్లో ఎనభై ఐదు పర్సెంట్ లివరే తయారు చేస్తుంది. నీకు ఎంత కావాలో అంత లివరే తయారు చేస్తా అంటే ఆహారం ద్వారా వెళ్ళేదానికి అసలు ఆహారం ద్వారా అందే కొలెస్ట్రాల్కి గుండె జబ్బులకి ఎలాంటి రిలేషన్ లేదు. It is not a concern for cardiac అని చెప్పని, కార్డియాక్ కన్సర్న్ లేదని క్లియర్గా మొత్తం ప్రపంచంలో స్టడీస్ మొత్తం అమెరికన్ కార్డియాక్ అసోసియేషన్ దగ్గర నుంచి ప్రతిదీ తేల్చి చెప్పేసి నాకు ఇంకా ఈ గెదల మలసి బ్యాచ్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ బెంగళూరులో చెప్పిన డాక్టర్లు అంటే నెయ్యి వేసుకుంటే అంటే వారంలో వచ్చిందంట. ఈ పోటుగాడు అక్కడ చూపిస్తున్నాడు. సరే బాగుంది, నేను అడిగింది ఒకటే క్వశ్చన్.
సార్.
ఓకే, ఆ నెయ్యి వేసుకున్నాడు ఫ్లేక్ వచ్చింది నా అకౌంట్లో, నీ హాస్పిటల్ ఇంక వంద మంది ఉన్నారుగా, వాళ్ళు ఎవడో నా diet చేయలేదుగా, మరి ఎవడో వేయాలరా ఆ అకౌంట్లో?
ఆ! ఆ! సార్.
ఇది ఇదో పనికి మాలు ఇంకో పనికి మాలు కోత ఉంటుందమ్మ.
సార్.
రామకృష్ణ diet చేసామంటే కిడ్నీలు పోయినండి. కిడ్నీ ఈ మాట ఎన్ని ఉంటావు బాగా, కిడ్నీలు పోయినాయి.
<laughs> మోషన్స్ అవుతాయని చాలా మంది ఆ!
మోషన్స్ ఎందుకు అవ్వమ్మా ఫుడ్ మారితే? ఫుడ్ మార్చినప్పుడు కొత్తగా మెటబాలిజం మారితే అవ్వ ఈ కిడ్నీలు పోయిన వాళ్ళు వాగుతారు.
ఆ! ఆ!
నేను ఒకటే అంటాను అనగానే, ఎడంకాలు చెప్పు ఉంది కదా, ఎవడ కిడ్నీ పోయిందంటే ఎడంకాలు చెప్పు తీసుకొట్టండి దాన్ని. నేనున్నా ఎవడన్నా నా diet మా కిడ్నీ పోయినాడు ఉంటే బంపర్ ఆఫర్ మీ ద్వారా, ఐడ్రీమ్ ద్వారా, నీ ద్వారా చెప్తున్నా అంజలి, రెండు కోట్లు ఇస్తా వాడికి నా ద్వారా కిడ్నీ పోయిందని ఏ సైన్స్ రుజువు చేసిన.
ఒక కిడ్నీ పోవడం అంటే హ్మ్. అసలు ఎంత కాలం పడుతుంది సార్ ఒక కిడ్నీ ఫెయిల్ అవ్వాలంటే?
ఈ గీతల మలేసే వాళ్ళు ఉంటారు కదా వీళ్ళంతా.
ఆ!
అంటే కాదులే, ఇది ఏం జరిగిందంటే నేను ఫస్ట్ నుంచి బాగా ఢీ కొట్టుతాం కదా, నేను మాస్ ఈ గిల్లుడు అలవాటు కదా నాకు, ఎందుకని ప్రజల మేలు కోసమే.
ఆ!
నేను గెలితే నాకేమొస్తుందమ్మా?
అవును. అవును.
రెండు కోట్లు ఇస్తారంటే నాకేమొస్తుంది వ్యక్తిగతంగా?
కరెక్ట్.
బహుమతులు ఇస్తే నేనన్నా సార్ దేశాన్ని ఉద్ధరించే కార్యక్రమాన్ని పెట్టుకున్నానా? లేదు కదా. ఎందుకని అనగలిగాను? అది తీసుకున్న దమ్ము ప్రపంచం ఎవడికి లేదు.
సార్.
అది నా మీద నాకుండే గొప్పదనం. అది ఎక్కడ చెప్పగలుగుతున్నాను? నువ్వు సన్నాసిరా అని చెప్పగలుగుతున్నాను నేను. అంటే నీ మీద నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది, నీ మీద నీకే లేదు కాన్ఫిడెన్స్.
అదే సార్.
కాన్ఫిడెన్స్ అనేది నువ్వే చేస్తావు. అంటే అన్నానంటే ఏమొస్తుందమ్మా నాకు చెప్పు దాని నుంచి?
ట్రూ.
ప్రజలకి కదా మేలు జరిగేది, నాకేం మేలు జరుగుతుంది చెప్పండి?
అవును సార్.
నాకే కంపెనీ ఉంది? కొబ్బరి నూనె ఉందా? ఏముంది చెప్పండి? ఆడెవడో పనికి మాల అడుగు కూర్చుని అంటాడు, ఎవడో కూర్చుని ఆ సెంటర్లో రామకృష్ణ వెళ్తున్నాలో కూర్చుని అదేదో కొబ్బరి నూనె ఇస్తున్నారు.
అవును.
ఇక్కడ ఒకటి ఉంది, నా పేరున కొన్ని వందల ప్రోడక్ట్స్ నా ఫోటో వేసి ఎవడెవడో చేస్తాడు, నాకు తెలియదు.
అవును.
ఇప్పుడు నన్ను నమ్ముకున్న క్యాన్సర్ పేషెంట్ వస్తాడు, లేదా టైప్ వన్ వాడు వస్తాడు, ఇంకోటి వస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను ఒకటి రాస్తా, ఇవాళ ప్రపంచం మొత్తం కల్తీమయమే. నా ఫోటో వేసిన కొబ్బరి నూనెలు కూడా పక్కా కల్తీ నాయాళ్ళు ఉన్నారు దాంట్లో.
హ్మ్. అవును.
నేను ఇప్పుడు కనుక అక్కడికి వచ్చినాడు ఒక క్యాన్సర్ అంటే వచ్చారమ్మా, నేను ఒక బ్రాండ్ని నేను అన్నీ చేసి ల్యాబ్ రిపోర్ట్లు తీసుకుని అన్ని నాకే కంపెనీ లేవు, సెలెక్ట్ చేసి మేము అది కనుక మేము మా అడ్మిన్లో సైజ్ చేయకపోతే వాడేలో దరిద్ర కొట్టాలు తాగుతాడు, వాడు పోతాడు, పోతా పోతా ఏమంటాడు, రామకృష్ణ రెడ్డి చేసిన పని చేయలేదు అంటాడు.
సార్. హ్మ్. హ్మ్.
ఇది అలా జరిగితే ఎవరికి నష్టం? నాకేమైనా నష్టమా?
కరెక్ట్.
మిగిలిన అందరూ దెబ్బతింటారు కదా. నువ్వు diet చేస్తావు, నీకు ఇష్టం వచ్చి దిక్కుమాలం చేస్తావు.
అబ్సల్యూట్‌లీ.
కాబట్టి క్రానిక్ వాళ్ళకి మేము సజెస్ట్ చేస్తాం, మేము మా అడ్మిన్ టీం.
అవును. హ్మ్.
అర్థమైందమ్మా?
అర్థమైంది సార్.
అది ఈ పనికిమాల గ్యాస్ గాళ్ళు ఎవడన్నా దమ్ము ఉంటే నా సిద్ధాంతం నా టెస్ట్ మనీ నేను ఓపెన్గా పెడతాను, నువ్వే బోర్డు చూస్తుంటావు గంజలి, ఓపెన్గా ఉన్నాయి.
సార్. అవును సార్.
నువ్వు అసలు ఆశ్చర్యపోవాలిగా, ఏంటి ఇతను సూర్యాసిస్ తగ్గుతుంది అంటాడు, ఏంటి ఎడ తగ్గుద్ది?
అవును. హ్మ్.
ప్రపంచంలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఇది జరిగినాయి.
హ్మ్.
ఒక ఆయన చెప్పారు, ఆయన సోరియాసిస్ గత ముప్పై ఏళ్ళ నుంచి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి అటెండ్ అవుతున్నారు, పెద్ద ప్రొఫెసర్. ఆయన చాలా ఆశ్చర్యపోయి నా రిజల్ట్ చూసి తలకాయలా పుచ్చుకున్నాడు.
హ్మ్.
ఏ రామకృష్ణ గారు, మేము మొన్న కూడా లాస్ట్ తీర్మానంలో అసలు సోరియాసిస్ ఎప్పటికీ తగ్గదు, అది కంప్లీట్ ఆటో ఇమ్యూను, ఇంత క్రానిక్ తగ్గవు.
హ్మ్. జీవితాంతం దాన్ని బేర్ చేయాలి.
మీ సిద్ధాంతం చూస్తే అక్కడ ఎక్కిళ్ళు పెట్టి ఏడిచేవాళ్ళు మామూలుగా అది మీ కనుక టెస్ట్ మనీలు చూస్తే అక్కడ అసలు మీరు టోటల్ భిన్నమైన చెప్పారు. ఇది చూస్తే జడుసు చేస్తారు మీరు, diabetes కదా ఇది కాదు, అసలు వెస్ట్రన్ అంతా సోరియాసిస్తో బాధపడుతున్నారు, అసలు వాళ్ళకి మీ సిద్ధాంతం తెలిసిందంటే అసలు మీకు నోబుల్ పంపుతారు అన్నాడు ఆయన.
హ్మ్.
మేము మొన్న కూడా అన్నాం అసలు తగ్గదని, ఈ రిజల్ట్ ఏంటి అసలు నెల రోజుల్లో రెండు నెలల్లో అసలు అంత చర్మం పాయమటం ఏంటి, అసలు గ్యాంగ్రీన్ తగ్గటం ఏంటి, అందరూ తీసేయాలని కాళ్ళు గ్యాంగ్రీన్ కేసెస్ నల్లగా బొగ్గులా మాడిపోయి రివర్స్ అయిపోవటం ఏంటి మందులు వాడకుండా, ఇది ఏమి ఇది అండి ఎస్టాబ్లిష్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అన్ నేను అంత బలంగా అందుకే చెబుతానమ్మా, అనుకోకుండా నా నేను నా ప్రతిభ కాదు, నేనేమి సూర్యాసిస్ కనిపెడదాం తొక్కతోలు అనుకోలే, జనాల టైం బాగుండి నేను చేసింది అనుకోకుండా క్లిక్ అయింది. నేను చేసిన దాన్ని నాతో వదలకుండా ఇది అద్భుతమైంది కాబట్టి ఇంత శ్రమ కోర్చి ఇంత ఇది చేస్తా నేను మొత్తం చెబుతా.
అందరికీ చెప్తున్నారు.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళు మనకు గుర్తుంటుంది, ఓ రోజు నాకు వన్ నాట్ టూ ఫీవర్, బాగా త్రోట్ ఇన్ఫెక్షన్, ఎందుకంటే నా క్యాబిన్లోకి చాలామంది రోగస్తులు వస్తారు కదా, సహజంగా మాకు ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
హ్మ్. అవును.
నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి బాగా one not two fever, ఆఫీస్ ఇంటికి కూడా వెళ్ళే ఓపిక కూడా లేదు, అక్కడే పడుకుని కూడా ఓపిని ఒక్కళ్ళ దగ్గర చూడాలి, ఒక్కళ్ళు కూడా టూ డేస్ చాలా సఫర్ అవుతా.
హ్మ్. హ్మ్.
నా పక్కన మా టీంలో డాక్టర్లను పెట్టుకుని నేను ఎక్కువ మాట్లాడలేకపోయినా, సైగ చేస్తా రాస్తా చూసాను తప్ప నేను ఒక్కరోజు కూడా మిస్ కాదు,
సో, త్రోట్ ఇన్ఫెక్షన్‌కి దానికి యాంటీబయాటిక్ ఏం వేసుకోలేదు.
నేనేం వేసుకోవాలి, నా ఎదురుకుండా అందరూ చూసారు ఓపెన్గా, సింపుల్ అంతే.
హ్మ్.
ఆ కుర్కుమిన్ను జస్ట్ కరక్కాయ ఇలాంటి అంటే వేసుకున్నా తగ్గదమ్మా, అంటే తాత్కాలిక రిలీఫ్.
హ్మ్. హ్మ్. తెలుసు.
నాకు నేను అలోపతి నేనేం చెడ్డ నేను అన్నాం, నాకు పెయిన్ వచ్చింది ఇన్స్టెంట్గా తగ్గాలంటే నాకు అలోపతి ట్యాబ్లెట్ పనికి వస్తుంది, కానీ నేను ఎక్కువ కాలం వాడితే అతను హాని చేస్తుంది.
టైం పడుతుంది. అదే సార్. అవును. కరెక్ట్. కరెక్ట్.
నేనేమి మందు అసలు అమ్మ అన్ని వ్యవస్థలు మంచి అమ్మ, మందులన్నీ చెడ్డే కాదు, ఆ మందులను తాత్కాలికం పెట్టాల్సింది వీళ్ళు పర్మనెంట్ చేశారు.
అవును సార్.
ఇప్పుడు నీకు మందు ఇచ్చి వారం వేసుకోమంటానికి ఈ మందు చచ్చే వరకు వేసుకోమంటానికి ఎంత తేడా ఉంది?
Lot of difference అసలు.
అర్థమైంది?
Yeah!
నేను ఆ చచ్చే వరకు వేసుకోవడం మీద నా fighting.
I got it sir.
Don't mess up, don't mess up things.
Yes. Yes. I got it sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.